Hello hi friends, Telugu Titans versus UP Yoddha head to head records ఎలా ఉన్నాయి, అలాగే ఎవరి బలం ఎంత, అలాగే ఎవరు గెలిచే అవకాశం ఉంది అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు టైటాన్స్ వర్సెస్ యూపీ యోధ హెడ్ టు హెడ్ రికార్డ్స్ చూసుకుంటే 16 మ్యాచ్ల్లో తెలుగు టైటన్స్ వచ్చేసి కేవలం 3 మాత్రమే గెలిచింది. 11 మ్యాచ్లు ఓడిపోయింది, 2 మ్యాచ్లు డ్రా చేసుకుంది. అలాగే యూపీ యోధ వచ్చేసి 16 మ్యాచ్ల్లో యూపీ యోధ వచ్చేసి 11 మ్యాచ్లు గెలవగా 3 మాత్రమే ఓడిపోయి 2 మ్యాచ్లు టై చేసుకుంది. తెలుగు టైటన్స్ స్టార్టింగ్ 7లో అంకిత్ జగలాన్ ప్లేస్లో అమాన్ వచ్చే అవకాశం ఉంది. మిగతా ప్లేయర్స్ అందరూ బాగా రాణించే అవకాశం ఉంది. యూపీ యోధకు మొదటి మ్యాచ్ కాబట్టి పెద్దగా రైడింగ్లో అనుభవం లేకపోవడంతో యూపీ యోధ తలబడే అవకాశం ఉంది. తెలుగు టైటన్స్ అయితే రైడర్స్ చాలా ముఖ్యమని చెప్పాలి. ఎందుకంటే తెలుగు టైటన్స్ రైడర్స్ గత మ్యాచ్లో అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే భరత్ కూడా రాణించడంతోనే ఆ మాత్రమైన మన తెలుగు టైటన్స్ రాణించగలిగింది. అలాగే ఆశించిన స్థాయిలో రాణించలేకపోయాడు మన కెప్టెన్ విజయ్ మాలిక్. అలాగే యూపీ యోధ విషయానికి వస్తే యూపీ యోధలో ముగ్గురు స్ట్రాంగ్ రైడర్స్ ఉన్నారు. వాళ్ళలో మొదటివాడు వచ్చేసి అంకిత్ రాజ్పుత్, అలాగే వచ్చేసి మనకు గగన్ గౌడ. మన తెలుగు టైటన్స్లోనూ కూడా ముగ్గురు స్ట్రాంగ్ రైడర్స్ ఉన్నారు, కానీ వాళ్ళ స్థాయికి రాణించదగ్గ లేదు. తెలుగు టైటన్స్ రైడర్స్ వర్సెస్ యూపీ యోధ డిఫెండర్స్ మధ్య ఈ మ్యాచ్ పోటీ ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ కేవలం 50 లైక్స్ మాత్రమే ఇస్తున్నాను, కంప్లీట్ చేయండి. Thanks for.